హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా చేసుకునే వడపప్పుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేను చెప్పినట్టు ఈ ప్రకారంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో చిన్న కప్పుతో 2 కప్పుల పెసరపప్పు తీసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ చేయాలనుకున్నారో చూసుకొని దాని ప్రకారం తీసుకోండి. పెసరపప్పు తీసుకున్న తర్వాత ఇందులోకి నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకొని పెసరపప్పుని బాగా పిసుకుతూ వాష్ చేయాలండి. ఇది చాలా కలర్ ఉంటుందండి పెసరపప్పు మీద, కాబట్టి నీట్గా వాష్ చేసుకోవాలి. మీకు వీలైనంత ఒక ఎక్కువ సార్లు వాష్ చేయండి. ఒక 3 నుంచి 4 సార్లు బాగా కడగండి. కడిగిన తర్వాత ఇందులోకి మంచినీళ్ళు పోసుకొని ఒక గంట పాటు బాగా నాననివ్వండి. చూడండి, ఒక 1 అవర్ నానిన తర్వాత పెసరపప్పు ఈ విధంగా బాగా నానిపోయి ఉంటుంది. మీకు వీలైతే ఇంకా ఒక 1 అవర్ పాటు ఒక 2 అవర్స్ నానబెట్టినా పర్లేదండి, బాగుంటుంది. ఇప్పుడు దీనిని వేరొక గిన్నెలోకి తీసుకుందాము. ఇందులోకి సన్నగా తరిగి పెట్టిన దోసకాయ ముక్కలు వేసుకోండి. దీనిని తురుముకొని కూడా వేసుకుంటారు కొంతమంది, కానీ తురిమితే వాటర్ ఎక్కువ రిలీజ్ అవుతుందండి. కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఒక క్యారెట్ అండి, ఒక క్యారెట్ కూడా తురుముకొని ఇది కూడా ఇందులోకి వేసేసేయండి. అలాగే కొత్తిమీర అండి, కొంచెం కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర కూడా వేసేసుకుని మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేసాను ఉప్పు. వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేయాలండి. అన్నీ బాగా కలిసే విధంగా నీట్గా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. దానికోసం ఒక గిన్నె తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఆవాలు వేయండి. ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి అండి, ఒక 5 పచ్చిమిర్చి ఈ విధంగా చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 3 రెమ్మల కరివేపాకు వేసుకోండి. వేసుకొని వీటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఆనియన్ అండి, ఒకటి పెద్ద సైజ్ ఆనియన్ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఆనియన్ ఎక్కువగా ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం అలా ఫ్రై అయితే చాలు. దీనిని ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పెసరపప్పులోకి కలిపేసేసుకోండి. వేసి నీట్గా మిక్స్ చేసేసేయండి. ఒకసారి టేస్ట్ చూసుకొని మీకు ఏమైనా సాల్ట్ ఏమైనా తక్కువైతే కొంచెం యాడ్ చేసుకోండి. అంతేనండి, మన పెసరపప్పు రెడీ అయిపోయింది. ఇది మనకు చాలా మంచిదండి. మనకు సమ్మర్లో వేడి ఎక్కువ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా పెసరపప్పు నానబెట్టుకొని తినడం శరీరానికి చాలా చలువ చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching అండి. బాయ్.